ट्रिबुल सेवन न्यूज की स्वागत ഫോട്ടോ മീര ഫോട്ടോ ముందుగా పాత్రికే మిత్రులకు నమస్కారం అండి ఎలక్ట్రానిక్ మీడియా వరకు కూడా నమస్కారం ఈరోజు ఈలేశ్వర నగర పంచాయతీలో మరి యూత్ లీడర్ డైనమిక్ లీడర్ అనేటువంటి మొదిరెడ్డి గోపాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మరి బుద్దిరెడ్డి యూత్ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొత్తం అంతా కలిపి ఈరోజు మరి ఈ సెలబ్రేషన్ చేస్తున్నామండి దానిలో భాగంగానే ఈ పుట్టిరోజు వేడుకలో భాగంగా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్సేపు పంపిణీ కార్యక్రమం చేశాం అలాగే మరి మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉన్నందు మరి ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా చేయడం జరిగిందండి దాంతోపాటు మరి తెలుగుదేశం బట్టి స్త్రీలందరూ కూడా ఉన్నారు ఈరోజు మరి ప్రతి ఏట్లాగే ఈ సంవత్సరం కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి సేవా కార్యక్రమం చేయాలని చెప్పి గోపి గారు ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు అందులో భాగంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి సంతోషంగా మేము అందరం కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నామండి ఈరోజు సాయంత్రం వరకు కూడా పలు సేవా కార్యక్రమాలు చేసి అలా భవిత స్కూల్లో కూడా అభిమానులందరూ కూడా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా ఇలాగే జరుపుకుంటాం మరి మా గౌరవనీయులు మా ప్రతిపాటి శాసనసభ్యులు అయినటువంటి మరి ప్రతిపాటి శాసనసభ్యులు అయినటువంటి వర్కుల సత్యప్రభ రాజు గారు కూడా మరి సందేశాన్ని తెలియజేశారు ఈరోజు శుభాకాంక్షలు కూడా మరి గోపి గారు తెలియజేయడం జరిగిందండి మరి సేవా కార్యక్రమంలో మరి ముందుండే మా ఎమ్మెల్యే కూడా మరి ఈ కార్యక్రమాలు సంతోషిస్తూ ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పి ఆశ్చర్యం జరిగిందండి మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ